ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఆషాఢ మాసంలో ప్రారంభమై వచ్చే తొలి ఏకాదశి విశిష్టత ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఈ ఈరోజు అనగా ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని శ్రీ మహావిష్ణువుని ప్రతిరోజు మనం విశ్వాస్త్రామంలో తలుచుకుంటాం, ప్రతిరోజు ప్రార్థిస్తుంటాం. ఇక్కడ ఈ శ్లోకంలో విశ్వాకారంను విశ్వాధారం అని కూడా అంటారు. పవిత్ర ఆధ్యాత్మిక ముక్తిప్రద దినం తొలి ఏకాదశి. దీనికి హరిదినం అని మరొక పేరు కూడా ఉంది. ఈ ఏకాదశి వ్రతంలో ప్రధాన అంశం ముఖ్యంగా ఉపవాసం ఉండడమే. అచంచలమైన భక్తి విశ్వాసాలతో భగవదాన భగవత్ ఆరాధన చేసి దైవానుగ్రహాన్ని పొందేందుకు మన పూర్వులు ఋషులు నియమించుకున్న కొన్ని పర్వదినాల్లో ఈ ఏకాదశి ఒకటి. చాలా తొలి ఏకాదశి అంటారు దీన్ని. ఈ ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి అని జరుపుకోవడం కూడా మన ఆచారం వ్యవహార వ్యవహారాల్లో ఉంది. ఆషాఢ మాసం ఏకాదశిని తొలి ఏకాదశిగాను ఆషాఢ శుద్ధ ఏకాదశిగాను జరుపుకుంటాం. దీనినే శయన ఏకాదశి అని, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు నిద్రలోకి వెళ్తాడు, శయనిస్తాడు కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. నాలుగు మాసాల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉంటాడు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు, అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని బట్టి వాటి గమనాన్ని వారి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు ప్రత్యక్షమైన దైవము సూర్యభగవానుడే కదా. సూర్యభగవానుడు ఈ రోజు నుంచి దక్షిణం వైపుకు మరలినట్టుగా ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభం సూచిస్తుంది. అంతేకాక చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఈరోజు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు కొందరు. ఈ వ్రతం ఈరోజు మొదలుకొని కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయాన్ని పద్మపురాణంలో బాగా విస్పష్టంగా స్పష్టంగా చెప్పబడింది. ఈ నాలుగు మాసాలని చాతుర్మాస వ్రతంగా చెప్తారు. అసలు మన పంచాంగం ప్రకారం నెలకు రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా. చాంద్రమానం ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి అది మాసం ఆది మాసం అవుతుంది. అలాంటప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. అన్నింటికి తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ముఖ్యంగా జరుపుకుంటారు ఈ రెండు.
ఏకాదశి అంటే పదకొండు అని అర్థం కదా. అయితే ఈ ఏకాదశి ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణం చాలా వివరంగా వివరించి చెప్పబడింది. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో వివరించడం మనకు తెలిసిన సంగతే. అష్టకష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే శ్రీ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి బాధల నుంచి విముక్తి పొందుతారని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పద్మపురాణం పేర్కొంది. సృష్టి విషయాల్లో బ్రహ్మదేవుడికి భూలోకంలోని అమ్మలు సహాయం చే సహాయం చేస్తారు. అయితే ఒకప్పుడు రాక్షస సంహార విషయంలో విష్ణువుకు ఒక అమ్మాయి సహాయం చేసిన వైనాన్ని కథనాన్ని భవిష్యత్ పురాణంలో వివరించడం జరిగింది. ఆ అమ్మాయి పేరే ఏకాదశి. అది కృతయు కృతయుగం నాటి మాట. తాళజం ముడి తాళజమ్ముడి కొడుకు మురాసురుడు చాలా బలవంతుడైన రాక్షసుడు. దేవతల్లో సహజీవులందరినీ నిరంతరం వేధించడమే అతని పని, వాడి పని. దిక్కుతోచని పీడితులంతా బాధపడ అతని ద్వారా బాధపడే వారంతా విష్ణువుకు మొరపెట్టుకుంటారు. విష్ణువు మురాసురుడితో యుద్ధానికి వస్తాడు, దిగి యుద్ధం చేస్తాడు. ఏళ్ల తరబడిన పోరాడిన మహాబ వర బల సంపన్నుడైన మురుణ్ణి ఆయన జయించలేక సంహరించలేకపోతాడు. అలసటతో సింహావతి అనే గుహలో దాగిన సమయంలో విష్ణువు సంకల్పంలోంచి ఏకాదశి అనే స్త్రీ ఆవిర్భవిస్తుంది. పుడుతూనే వీరావేశంతో దానవుడిపై దండెత్తి ఆ వాణ్ణి స తుదముట్టిస్తుంది. మురాసుర సంహారంలో ఏకాదశి ప్రదర్శించిన సాహసానికి పరవశుడైన శ్రీహరి ఆమెను ఒక ఏదైనా వరం కోరుకోమంటాడు. ఎల్లకాలం నీకు ప్రియమైన దానిగా ఉండాలి అని కోరుతుంది ఏకాదశి. విష్ణువు అందుకు అంగీకరించి ఆమె వరాన్ని ప్ర ఇస్తాడు. అందుకే ఏకాదశి హరిప్రియ అని పేరుతో కూడా పిలువ పిలువడం ప్రారంభమైంది. తన పేరుతో ఒక పుణ్యతిథి ఏర్పడాలని ఆనాడు హరి సంకీర్తనలో మునిగి ఉపవాసం ఉండే భక్తులకు పుణ్యగతులు సిద్ధించాలన్న ఆమె కోరికను విష్ణువు మన్నిస్తాడు. అది మనకు వరమైంది. ఏకాదశి రోజున ఉపవాసం హరి ఉపవాసాది ప్రత్యేకత విధులు ఆచారాలుగా స్థిరపడ్డాయి. నిజానికి మురాసురుడు మనలోని హింసాత్మక ప్రవృత్తికి, దురాచార ప్రీతికి, దుర్మార్గపు ఆలోచనలకు ప్రతీక. వాటిని అంతమొందించడానికి ఉపవాస ఉపవాసాది విధులు నిర్వర్తించి ఏకాదశిని మనలోకి ఆవాహనం చేసుకుంటాం. హరిని మనలో హరిని మనలోని శత్రువులను జయించేందుకు హరిని ఆశ్రయించాలి. హరిని జయించేందుకు హరిని ఆశ్రయించేలా చేస్తోంది కాబట్టి ఏకాదశిని హరివాసం అంటారు.
హరి అంటే మనలోని శత్రువులు, హరి అంటే శ్రీ మహావిష్ణువు. ఏకాదశి వ్రత విధానాలను ద్వాదశ ద్వాదశి పారాయణాలతో పారణలతో ఎందరో పాటిస్తున్నారు. అనారోగ్యం, వృద్ధాప్యం లేదా విధి విధానాల పట్ల అవగాహన లేకపోవడం వంటి కారణాలతో దూరంగా ఉన్నవారు కనీసం ఈనాడు శ్రీహరికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయగలిగితే మోక్షప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి పూట ఒక చిన్నారి గుళ్ళో దేవుడి దగ్గర కూర్చొని ఏవేవో మాటలు వల్లించడం విని నీకు మంత్రాలొచ్చా అని అడిగాడట ఆ పూజారి. దానికి ఆ పాప నాకు ఆల నుంచి యా రా లా వాల దాకా వచ్చు, ఏకాదశి అంటే పదకొండు కదా, కాబట్టి నాకు వచ్చిన వాటినే పదకొండు సార్లు నేను వల్లిస్తూ వస్తున్నాను. నీకు ఇష్టమైన మంత్రాల్లో, శ్లోకాల్లో, పద్యాల్లో నువ్వే రాసుకోమని ఆ భగవంతుడిని కోరుతున్నాను, భగవంతుడిని చెప్తున్నాను. ఆయనకు అన్నీ వచ్చంట కదా మా తాతయ్య చెప్పాడు అంది. ఉపవాసం అనే మాటకు అది అర్థం. దైవానికి సమీపంగా ఉండడమే ఉపవాసం. ఆ ఆ పాప చేసింది అదే కాబట్టి ఆ పాప తప్పక హరిప్రియ అవుతుందనేది ఏకాదశి సందేశం అని అని మనకు అర్థమవుతుంది. నీటిలో మునిగితే అది స్నానం, నీటిలో నీలో మునిగితే అది ధ్యానం. మనిషి తనలో తాను మునగడే మునిగినప్పుడే ధ్యానాన్ని చేయగలుగుతాడు, అప్పుడే దైవాన్ని చేరుకోగలుగుతాడు. ఆకలి దప్పులు తోచనంతగా హరినామ స్మరణలో ధ్యానంలో మునిగిపోవడమే తొలి ఏకాదశి నాటి కర్తవ్యం. అప్పుడు అది నిజమైన హరివాసం అవుతుంది. ఇక తొలి ఏకాదశి వ్రత నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకొని శ్రీహరిని ఆరాధించాలి, పూజించాలి. ఈరోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, కానీ పనులు దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాల్సి ఉంటుంది. మర్నాడు అనగా ద్వాదశి ఉదయాన్నే కాలకృత్యాదులు అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఉపవాస దీక్షకు గల కారణాలు ఏమంటే, విష్ణు వరం వల్ల అన్నంలో దాగి ఉన్న పాపపురుషుడే గాక బ్రహ్మశాల ప్రదేశం నుంచి క్రిందపడి చెమట బిందువు రాక్షసుడిగా అవతరించి నివాసమునకు చోటు ఇయ్యమని అడిగినప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించువారు అన్నములో నివసించమని వరమీయడంతో ఇద్దరు రాక్షసులు ఆ రోజు అన్నంలో నిండి ఉంటారు. కనుక ఉదరములో చేరి క్రిములుగా మారి అనారోగ్యం కలుగుతుందన్న హెచ్చరిక పరోక్షంగా వెల్లడిస్తున్నాయి మన పురాణాలు.
అందువల్ల ఉపవాసం ముఖ్యంగా చెప్పబడింది. సైన్స్ ప్రకారం మనకు తెలిసిన విజ్ఞానంతో మరికొన్ని సూచనలు చెప్పుకోనవచ్చు ఇక్కడ. అందుకే వారి వారి వయసును బట్టి పళ్ళు, పాలు, పలహారాలు తీసుకోవచ్చు, అన్నం తప్ప. అంతేకాక అనేక ఆరోగ్య రహస్యాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. లంకణం పరమౌషధం అన్న ఆయుర్వేద శాస్త్రం మనకు చెప్తుంది కదా, అది అందరికీ తెలిసిందే. ఉపవాసం వల్ల జీర్ణకోశములు, శ్వాసకోశములు పరిశుద్ధమవుతాయి. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. మనస్సుని, శరీరాన్ని పరిశుద్ధం చేస్తుంది. ఈ విధంగా సైన్స్ పరంగా కూడా పౌరాణికంగా కూడా అనేక ఫలితాలు ఇస్తుందని పురాణ పురాణ ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. సూర్యచంద్ర గ్రహణంలో భూరిదానాలిచ్చినంత, అశ్వమేధ యోగం యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని మన పురాణాలు ఈ ఏకాదశి వ్రత మహాత్యాన్ని గురించి చెప్తారు. ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో పై ఫలితాలన్నీ కూడా పొందుతారు. శుభమస్తు. తొలి ఏకాదశి శుభాకాంక్షలతో శుభమస్తు.